మీడియా ప్రతినిధులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అలాగే సోషల్ మీడియా గుమ్మలగడ్డి అచ్యుతాపురం బావజీపేట వెదురుపాక అలాగే మిగిలిన గోపురం మండలం అన్ని విలేజెస్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తానని మీకు గుమ్మలగడ్డి గ్రామంలో గత రెండు సంవత్సరాల క్రితం నుంచి నిర్మాణం చేసి ఆపరేషన్ ఆరు నెలలండి ఆరు నెలల లోపల నుంచి ఆపరేషన్లో ఉండి ఈ పరిశ్రమ కోసం గతంలో మేమందరం చాలా పెద్ద స్థాయిలో నిరసనలు కూడా చేసి ప్రజల దగ్గర నిలబడి ప్రజల అవసరాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిశ్రమలు ఇక్కడ నుంచి కరిపోయింది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రాణదోవాలండి ఇక్కడ నుంచి తరలించండి అని చెప్పేసి డిమాండ్ చేశాం కానీ ప్రభుత్వం వారు చాలా అణసువేతతో నియంత్రిత్వంతో అవాళ అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి అర్ధ్రాద్రి పూట లిఫ్ట్ చేయడం ఐదో రోజు అమరావతి నుంచి వాళ్ళు అక్కడి నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ బిఎన్ఎస్ఎస్ వన్ సిక్స్టీ త్రీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి విలేజెస్ లో కంటిన్యూస్ గా ప్రజలు భయభ్రాంతులు చేసి చాలా నియంత్రత్వ దోహణి మనం ఏదో పాకిస్తాన్ లో ఉన్నట్టు ఆఫ్ఘనిస్థాన్ లో అయినట్టు ఇతర దేశాల నుంచి పారిపోయేది ఇక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకున్నట్టు చాలా దారుణమైన ప్రజాస్వామ్యాన్ని విస్మరించి చాలా నింతుల కొన్ని ప్రజలను అన్ని పోలీసు కట్టడితో ఈ గ్రామాలన్నట్లు భయభ్రాంతులు చేసి ఇక్కడ ఈ అసాఘయితాల సహాలు పరిశ్రమ నడిపిస్తా ఉన్నారు ఇవాళకి ఇవాళ ఈ రోజు ఈ రోజు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఈ గుమ్మలతో గ్రామానికి వచ్చి ప్రజలందరినీ ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా దారుణంగా పరిస్థితి ఉంది చాలా దౌర్భాగ్యం అనిపిస్తా ఉన్నాం ఉదయం రాత్రి నుంచి ఉదయం వరకు ఇంకా వాంటింగ్స్ అయిపోయేంత దారుణమైన పరిస్థితి ఉందని ఉంది ఈ మధ్యకాలంలో ఈ నాలుగు నెలల్లో స్టార్ట్ చేశారు ఒక ఇరవై మంది చనిపోయారు రీసెంట్లీ ఈ వారం పది రోజుల్లో ఇసులు చనిపోయారు బాధ్యత ఏం పేరు ఆరోగ్యంగా ఈ ఊర్లో మాకు ఏ గ్రహణం పట్టిందా ఈ ఊరికి మాకు ఇంత దౌర్భాగ్యం అనిపిస్తున్నా పారిపోవాలంటే పారిపోదేమో ఇక్కడ ఉండాలంటే నిరసించకపోతున్నాం దౌర్భాగ్యం భరిస్తున్నామని చెప్పేసి వేదన పడతా ఉన్నారు కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శర్మిలారెడ్డి మేడంతో మాట్లాడాము ఆవిడ ఎప్పుడు ప్రజలు కోరితే అప్పుడు ఇక్కడికి వస్తాను మన తరపున పోరాడతాము ఆ వాళ్ళ అమరథిను మీరు విరమించండి దయచేసి అని చెప్పేసి ఆ వాళ్ళ శర్మిళారెడ్డి గారు మీడియాలో మాట్లాడారు నన్ను రిక్వెస్ట్ చేశారు మీ ఆరోగ్యం పాడు చేసుకోవద్దు మీరు అమరణ విరమించండి వాళ్ళ తరపున నేనే కూడా వచ్చి ఇక్కడ కూర్చుని పోరాడతానని చెప్పేసి మాట ఇచ్చారు తర్వాత మూడు సార్లు కలిసాము శర్మిళ మేడం మూడు సార్లు కూడా అక్కడ యోగక్షేమాలు అడిగారు మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను గుమ్మడి గ్రామానికి వచ్చి ఆ ప్రజల తరపునే మీతో పాటు నేను నిలబడతానని చెప్పేసి మాటిచ్చారు ఆవిడ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారని చెప్పేసి ప్రజల తరఫున పోరాడతాను అందుకని ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక నిర్ణయం తీసుకున్నాం ఈ ప్రజల తరఫున ప్రతి ఆదివారం మధ్యాహ్నం రెండు మూడు గంటల నుంచి సాయంకాలం వరకు చాలా శాంతియుతమైన నిరసన కార్యక్రమం అసాఘోతహాల ఆల్కహాల్ పరిశ్రమ ముందు నిరసన కార్యక్రమాలు చేయాలని ప్రజలందరితో కలిపి నిర్ణయం తీసుకున్నాము దానికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం ఎప్పటి వరకు అసాఘయితేహాల ఆల్కహాల్ పరిశ్రమ ఏదైతే ఉందో ఆ పరిశ్రమని ఇక్కడ నుంచి తరలించే వరకు తరలించి తీరాల్సిందే తరలించే కార్యక్రమం తీసుకుంటాం ఈ నిరసనను ఉధృతం చేస్తాం అవన్నీ కూడా శాంతియుత మార్గంలో తెలియజేస్తాం ప్రతి ఆదివారం మూడు గంటలకి అక్కడ చేరుకుంటాం సాంతియుతమైన మూడు రెండు రెండు ఆ టైం చేరుకుంటాం అక్కడి నుంచి ఆ శాంతియుతమైన నిరసన కార్యక్రమాలు చేస్తాం అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిర్ణయం తీసుకుందో అందులో భాగంగా ప్రతి శనివారం ప్రతి శనివారం ఈ నియోజకవర్గంలోని ఏలేరు ప్రాజెక్టు గురించి అలాగే మిగిలిన వాటర్ రిసోర్సెస్ ప్రాజెక్ట్ గురించి కూడా ప్రతి శనివారం కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేయాలని నిర్ణయం తీసుకుంది అలాగే ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం హాస్టల్స్ స్కూల్స్ వాటి మీద గవర్నమెంట్ హాస్టల్స్ స్కూల్స్ వాటి పరిస్థితులు ఎలా ఉన్నాయో దాని మీద మానిటర్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఈ మూడు రోజుల కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీగా నిర్ణయం తీసుకుని ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకుని ప్రజల దగ్గరి తెలియజేయడానికి వచ్చాం అందులో భాగంగా ఆదివారం నాడు ఎస్పెషల్లీగా ఈ అశోఘ కార్యక్రమం మీద ఇక్కడ నిరసనలు చేసే కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలకు మేలు జరిగే వరకు గ్రామస్తులు చాలా యాతం పడుతున్నారండి ప్రెసిడెంట్ గారు వైస్ ప్రెసిడెంట్ గారు అబుల్ గారు అలాగే రత్నాజిరయ్య గారు అన్నగారు వీళ్ళందరూ కూడా ఫస్ట్ నుంచి విపరీతమైన ప్రయత్నం చేస్తున్నారు అయితే ఇక్కడ ఉన్న ఏదైతే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి గొడవలు పెట్టి ఏదో లబ్ధి పొందాలని పరిశ్రమ వాళ్ళు వాళ్ళు ఆలోచన చేస్తా ఉన్నారు ఏమీ కాదు ఈ నిరసనకి ఈ ఉద్యమానికి పోరాటానికి నాయకుడు మరో శివ గణేష్ అనే నేను కాదు చిన్ని గారు కాదు లేకపోతే మురళి గారు కాదు అప్పులు గారు కాదు ఎవరు కాదు బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితుడే దీనికి నాయకుడు బాధితుడికి బాధితుడికి సమస్య క్లియర్ అయ్యే వరకు ఆ బాధితుడు నాయకత్వం వహిస్తాడు ఈ ఆ నాయకత్వంలోని ప్రజలందరూ నాయకత్వం వహిస్తారు ప్రజల నాయకత్వంలోనే ఈ పోరాటం చేసి అశాఖ పరిశ్రమను ఇక్కడి నుంచి కొట్టే వరకు కూడా పోరాడుతామని తన కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసి సెలవు